వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రజెంట్ అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు మొదలవుతున్నాయి. ముఖ్యంగా విశాఖపట్నం పరిసర ప్రాంతాలు, విశాఖపట్నం జిల్లా కానీ, అనకాపల్లి, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలో వర్షాలు అయితే అక్కడక్కడ కొనసాగుతున్నాయి. చెదురుముదురుగా మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా, చిరుజల్లులు అయితే ఎక్కువగా కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన ఇటు వరంగల్ పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడైతే వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. హైదరాబాద్ నగరంలో కూడా చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇక ఓవరాల్గా మాత్రం ఇటు విజయవాడ నుంచి శ్రీకాకుళం వరకు కూడా చల్లటి వాతావరణం ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉంది. అలాగే రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్రలో కొంచెం సేపు సూర్యుడు ఈరోజు చాలా రోజుల తర్వాత రాయలసీమలో సూర్యుడు అయితే ప్రజెంట్ అయితే చాలా రోజుల తర్వాత అయితే రాయలసీమ ప్రజలకు అయితే సూర్యుడు కనిపిస్తున్నాడు. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో, అలాగే గుంటూరు జిల్లాలో కూడా అక్కడక్కడ సూర్యుడు అయితే కనిపిస్తున్నాడు. అంటే కొంచెం సేపు సూర్యుడు, కొంచెం సేపు మబ్బులు, అలాంటి వాతావరణం అయితే కొనసాగుతుంది. ఇది ప్రజెంట్ వాతావరణ పరిస్థితి. కాబట్టి ఈరోజు వర్షాలు మాత్రం ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం చూడొచ్చు. అలాగే ప్రజెంట్ అయితే మునుగు పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు మొదలవుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా కొన్ని చోట్ల చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం చూడొచ్చు. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. వర్షాలు మొదలయ్యాక మీకు మళ్ళీ అయితే అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా చిత్తూరు, తిరుపతి ఆ ఏరియాల్లో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో అయితే ఈరోజు సాయంత్రం సమయంలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది సాయంత్రం రాత్రి సమయంలో. అలాగే రాయలసీమలో అక్కడక్కడ చెదురుమదురుగా చిరుజల్లులతో కూడిన వర్షాలు ఉంటాయి. చిత్తూరు, తిరుపతిలో ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం కూడా ఉండొచ్చు. దాని అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో ముసురు వాతావరణం ఈ రోజు కూడా కొనసాగే అవకాశం ఉంది. రేపు లేదా ఎల్లుండి పూర్తిగా మనమైతే సూర్యుని చూసే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఉంది. దాదాపు రేపు కొన్ని ప్రాంతాల్లో మ్యాక్సిమం అయితే చూడొచ్చు. ఎల్లుండి మంగళవారం నుంచి కూడా పూర్తిగా అయితే మనమైతే సూర్యుడిని తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అల్పపీడనం అయితే ఇటు ఉత్తరప్రదేశ్ నాగపూర్ వైపుగా పయనిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపు ఈ అల్పపీడనం ముప్పు అయితే తగ్గింది. వర్షాలు మెల్లిగా తగ్గుముఖం పడతాయి. అలాగే ఇటు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో కూడా మెల్లిమెల్లిగా వర్షాలు రేపటి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ఇరవై ఏడో తారీఖు మరొక అల్పపీడనం ఏర్పడుతుంది. మీకు ఆల్రెడీ అప్డేట్ అయితే ఇచ్చాను. దాన్ని చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి. ప్రజెంట్ వర్షాలు అయితే మెల్లిగా తగ్గుతాయి. సూర్యుడైతే రేపు లేదా ఎల్లుండి నుంచి తన ప్రతాపం చూపించే అవకాశం అయితే ఉందండి. రాయలసీమలో సాయంత్రం చిత్తూరు ఆ ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి. వర్షాలు మొదలయ్యే ముందు అయితే మీకు ఒక గంట ముందు మళ్ళీ అప్డేట్ ఇస్తాను. Thank you అండి.